ముందు ద్రోణాచార్యుడు, ఆయన వెనక ధర్మరాజు, ఆ వెనుక భీముడు, భీముడి వెనుక అర్జునుడు, అర్జునుడి వెనుక నకులుడు, నకులుడి వెనుక సహదేవుడు క్రమంగా నిలబడ్డారు. వాళ్ళు చేతులకి వాటికి చర్మాలు కట్టుకున్నారు. అంటే యుద్ధరంగంలో ఒకవేళ దెబ్బలు తగిలినా మరీ భుజములు లోపలికి వెళ్ళిపోకుండా కవచాలు వేసుకున్నారు. ఈ కంఠం నుంచి పొట్ట వరకు ఉన్న ప్రాంతానికి ఉడుము చర్మంతో తయారు చేసినటువంటి కవచం ధరించారు. చేతిలో ధనుస్సులు, పెద్ద పెద్ద ధనుస్సులు, వెనుక అమ్ములు పొదులు పెట్టుకున్నారు. ఈ విధంగా మహాధనుస్సులు ధరించిన ఆ ధన్వులు, కుమారులు, వీరులు రంగమధ్యంలో నిలబడ్డారట. అసలు వాళ్ళని చూసిన జనాలు ఆశ్చర్యపోయారు, బ్రహ్మానంద భరితులైపోయారు. కౌరవులు అక్కడే ఉన్నారు, ఈ పాండవులు అక్కడే ఉన్నా ఈ జనులకి పాండవులు చూడగానే ఉత్సాహం వచ్చి చప్పట్లు కొట్టేసేవారట. మొట్టమొదటగా ధర్మరాజు గారి చేత ఈటల ప్రదర్శన చేయించారు. ధర్మరాజు ఒక ఈట విసిరి అది కింద పడేలోపు రెండో ఈటితో దాన్ని పడగొట్టడం, కృత్రిమంగా ఉన్న జంతువుల్ని ఈటతోటి లక్ష్యం ఛేదించటం, ఈటని శక్తి అని కూడా అంటారు. ఆ బల్లెములు విసరటంలో ఆరితేరినవాడు, ఇంకా ఆ విద్యలో ఆయన మించిన వాడు లేడు. ఆ బల్లెంతో చిట్ట చివరికి శల్యుణ్ణి సంహరించాడు ఆయన. ఆ విద్యను ఆయన ప్రదర్శించాడు. ఇలా ఎవరికి తోచింది వాళ్ళు ప్రదర్శించారు. ఈ చిన్నా చితకా ప్రదర్శనలకి ఏముంది కానీ గదాయుద్ధంలో ఆరితేరిన భీముడు దుర్యోధనుడు ఇప్పుడు తమ గదాయుద్ధం ప్రదర్శిస్తారనగానే జనమందరూ ఒక్కసారి రెచ్చిపోయి కొందరేమో దుర్యోధన విజృంభించండం, కొందరు భీముడి పక్షపాతం వాళ్ళు జై హో భీమ అన్నారు. ఈ పాకిస్తాన్ india క్రికెట్ టీంలో తయారైంది. ఈ విధంగా ఒకరికొకడు ప్రోత్సాహపరుస్తూ ఉంటే భీముడు దుర్యోధనుడు రంగంలోకి దిగారు. అత్యద్భుతమైన ఇనుముతో ఉక్కుతో తయారు చేసిన బంగారపు కట్లు కలిగించిన పెద్ద పెద్ద గదలు భుజం మీద పుచ్చుకుని రంగస్థలంలోకి వచ్చారట. భీముడేమో గురువుగారికి నమస్కారం చేసి వచ్చాడు. దుర్యోధనుడు అందరికేసి ఇలాగ అభివాదం చేశాడు గదొచ్చుకుని. వాడికి గురుభక్తి కంటే జనాల మీద పెచ్చెక్కువ, చప్పట్ల మీద ముచ్చట్లు ఎక్కువ. ఇద్దరూ రంగంలో దిగారట. ప్రారంభం నుంచే ఒకళ్ళొకళ్ళు కొట్టేసుకోవడం మొదలుపెట్టారు. అది నిజంగా యుద్ధమా లేకపోతే ప్రదర్శన అనేది మర్చిపోయారట. అవనీ చక్రము పాదఘాతగతి నల్లాడంగ నత్యుగ్ర భైరవ హుంకార రవంబున వియదగారం బెల్ల భేదిల్ల అత్యుగ్ర పాండవ కౌరవ్య పదాభిఘట్టనము భైరవం వై భావి పాండవ కౌరవ్యరణాభిఘోర పటిష్టం వైయే భావి పాండవ కౌరవ్యరణాభిసూచన పటిష్టం వయ్య ఘోరాకృతిన్. వాళ్ళిద్దరూ హుమ్మని అరుచుకుంటూ 8 అడుగులు వెనక్కెళ్ళి ముందుకు దూకుతూ గదలతో ఠింగ్ అంటే ఠింగను కొట్టుకుంటూ ఉంటే వీళ్ళ అరుపుల వల్ల ఆ రంగస్థలం దద్దరిల్లిపోయింది. పైగా ఈ కాళ్ళు ఎగిరెగిరి దూకుతూ ఉంటే మొత్తం రంగస్థలం ఊగి కదిలిపోయి సీట్లన్నీ పడిపోయేటట్టున్నాయట. అవి తాత్కాలికంగా ఆసనాలు తయారు చేయించారే, ఆసనములు కూడా కదిలిపోయాయి. భూకంపం వచ్చినట్టుగా ఎగిరెగిరి 8 అడుగులు పైకి కిందకి దూకుతున్నారు వాళ్ళు. ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతున్నారు, గదలతో కొట్టుకుంటున్నారు, మధ్య మధ్యలో అరుచుకుంటున్నారు, మండలాకారంలో గుండ్రంగా తిరుగుతారు, వర్తులాకారంలో తిరుగుతారు, వెనక్కంట వెళ్ళిపోవడం మళ్ళీ ముందుకొచ్చి గొర్రె పొట్టేళ్లలా కొట్టుకుంటున్నారు. ఈ దెబ్బతో చూడడానికి ఎలా ఉంది? ప్రస్తుతం పాండవ కౌరవ్య విద్యా ప్రదర్శన భావి పాండవ కౌరవ్య రణాభిసూచన పటిష్టం అయ్యే భవిష్యత్తులో వీళ్ళిద్దరూ యుద్ధం చేసి వస్తారు సుమ అన్నట్టుగా ఉందట. భావి యుద్ధానికి చిహ్నంగా యుద్ధం జరుగుతూ ఉంటే ఈ యుద్ధం పెరిగిపోతుంది. అంతకంతకే కొట్టేసుకుంటున్నారు, వీపుల మీద కూడా కొట్టుకుంటున్నారు, శిరస్సుల మీద కొట్టుకుంటున్నారు. ఇంకా యుద్ధం గాడి తప్పిందని కనిపెట్టినటువంటి ద్రోణాచార్యుడు అశ్వత్థామని పిలిచి, ఒరే ఆ ఇద్దరి మధ్యలోకి మానవమత్తుడు వెళ్ళలేడు, వెడితే పచ్చడైపోతాడు, కాబట్టి నువ్వే వెళ్ళి, నువ్వు చిరంజీవివి, మహావీరుడివి, కఠినమైన శరీరం కలిగిన వాడివి గనక ఆ ఇద్దరి మధ్యలోకి వెళ్ళి యుద్ధం ఆపేయి అన్నాడు. భగవంతుడి అనుగ్రహం వల్ల అశ్వత్థామ శరీరం వజ్రంలో ఉండేది వాడిది కూడా. వాడికి చిరజీవత్వం ఉన్నది. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అతడు పుట్టినప్పుడు ఆకాశవాణి వీడు కలియుగాంతం బ్రతుకు బతుకుతాడు అని ఒక వరం ఇచ్చింది. ఇక్కడ ఒక తమాషా చెప్పాలండి. ఒక అద్భుతమైన జైమిని భారతంలో గాథ ఉంది. ఈశ్వరుడు తన రుద్రవీర్యాన్ని ద్రోణాచార్యుడికి పంపాడు. దీనిని నీ భార్య చేత పానం చేయిస్తే ఒక మహాసంతానం కలుగుతుందన్నట్ట. ఆయన ఏం చేశాడు? అది పానం చేస్తున్నప్పుడు ఆ పక్కనే గుర్రం కనపడితే, ఛీ గుర్రం నువ్వు చూడకు అని గుర్రాన్ని అదిలించాడు. వెంటనే ఆ గుర్రం ఒక్కసారి హుమ్ అని సకిలించింది. ఆ గుర్రం సకిలిస్తూ ఉండగా ఈ రుద్రవీర్యాన్ని ఫల రూపంలో, ఒక పండు రూపంలో, పండు కూడా కాదు, పండు యొక్క రసము రూపములో అశ్వత్థామ యొక్క తల్లి ద్రోణాచార్యుడి భార్య కృపి తాగింది. గర్భం ధరించి వెంటనే పిల్లవాడిని కన్నది. ఆ పిల్లవాడు పుడుతున్నప్పుడు, పిల్లవాడు కడుపులో పడేటప్పుడు గుర్రం సకిలించింది కనుక అశ్వత్థామ అన్నారు ఆయన. రుద్రవీర్య సంభవుడైన రుద్ర వరప్రసాది. ఆకాశవాణి ఇతడికి అశ్వత్థామ అని పేరు వస్తుంది. ఓ ద్రోణాచార్య, ఈ కుర్రవాడు అస్త్రశస్త్రాల వల్ల చావడు, కలియుగాంతం వరకు చిరజీవిగా ఉంటాడు, సప్త చిరజీవులలో వీడు కూడా ఒకడవుతాడు అన్నది. అందువల్ల అశ్వత్థామకి ప్రాణభయం లేదని ద్రోణాచార్యుడికి తెలుసు. అందుకే సుస్పష్టంగా చెప్పారు కదా, అశ్వత్థాముడు, కృపాచార్యుడు, పరశురాముడు, విభీషణుడు, హనుమంతుడు వీళ్ళంతా చిరజీవులు అన్నమాట. అటువంటి వాళ్ళలో మహానుభావుల్లో ఈయన కూడా ఒకడనమాట. అందుకని అశ్వత్థామని నువ్వు వెళ్ళు, వెళ్ళి యుద్ధం ఆపు అనగానే అశ్వత్థామ పరుగు పరుగును వెళ్ళి ఇద్దరు గదలు ఎత్తి మళ్ళీ కొట్టుకుంటున్నప్పుడు టక్కన రెండు గదల్ని చేత్తో పట్టి ఆపేశాడు. అంత పెద్ద గదల్ని చేత్తో పట్టుకోవడం చాలా కష్టం. అశ్వత్థామ అతడు కూడా దృఢకాయుడు గనక టక్కన పట్టుకున్నాడు.
ఇది ద్రోణాచార్యుడి ఆజ్ఞ, యుద్ధం ఆపేయండి అనగానే పళ్ళు పటపటలాడించుకుంటూ దుర్యోధనుడు భీముడు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారట. వెనక్కి వెనక్కి చూసుకుంటూ మళ్ళీ చడిపించుకుంటూ అశ్వత్థామ పండు పండు అంటూ ఉంటే అతి కష్టం మీద అశ్వత్థామ అనే ఒక అంకుశంతో భీముడు దుర్యోధనుడిని ఏనుగులు పక్కకెళ్ళేయటం. లేకపోతే ఆ రోజే అంతం చూసుకునేటట్టుగా యుద్ధం చేశారు వాడు. ఇప్పుడు ఆ గొడవ వదిలించాక ద్రోణాచార్యుడు సగర్వంగా వచ్చి మర్రి ఓడల్లాగా పెరిగిన మీసాలు గెడ్డాలు దువ్వుకుంటూ, నా శిష్యుడు ఈ ప్రపంచంలో సాటిలేని విలుకాడు అర్జునుడు తన ధనుర్విద్యా కౌశల్యం చూపిస్తాడనగానే అర్జునుడు అక్కడికి వచ్చాట. గురువుగారికి వినయంగా నమస్కరించి పాదాలకు నమస్కరించి రంగమధ్యంలోకి వచ్చాడు. హారి విచిత్ర హేమ కవచావృతుడు ఉన్నత చాపచారు దీర్ఘోరుభుజుండు భాస్వదశితోత్పలవర్ణుడు సేంద్ర చాప శంపారుచి మేఘమో ఎనగ పాండవ మధ్యముడొప్పి బద్ధ తూణీరుడు రంగ మధ్యమున నిల్చె జనంబులు తన్నె చొడగం. మనుషుల యొక్క హృదయములను అపహరించే సౌందర్యం కలిగిన వాడు, విచిత్ర కవచం వేసుకున్నవాడు, బంగారపు రంగులో ఉన్న ఆభరణాలు వేసుకున్నవాడు, పొడుగైన ధనుస్సు కలిగినవాడు, వెనకాతల అమ్ముల పొదులు కలిగినవాడు, భాస్వదశితోత్పల వర్ణుడు, నల్ల కలువ పువ్వు వలె నీలముగా ఉన్నవాడు, శ్రీకృష్ణ స్వరూపుడు. అటువంటి వాణ్ణి ఇంద్రచాప శంపారుచి మేఘమోయనగ అన్నట్టుగా ఉన్నట్టు ఆయన. ఇంద్రధనుస్సుతో కూడిన మేఘము వలె అంటే ఏమిటి? అర్జునుడు నల్లగా మేఘంలో ఉన్నాడు. ఆయన చేతిలో పట్టుకున్న ధనుస్సు మెరుపు తీగలా ఉంది. ఆ మెరుపు తీగలా ఉన్న ధనుస్సు ఇంద్రధనుస్సు అట. అర్జునుడు మేఘంలో ఉన్నట్ట. ఈ విధంగా ఇంద్రధనుస్సుతో కూడిన మేఘములాగా చేతిలో ధనుస్సు పుచ్చుకున్న నల్లని వాడైన అర్జునుడు అక్కడ నిలబడ్డాడు.